Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఇది ఒక వీకెండ్ వ్లాగ్, that Sunday మధ్యాహ్నం లంచ్లోకి మేము స్పెషల్స్ ఏం కుక్ చేసుకున్నాము అండ్ ఆ డే ఎలా గడిచింది అన్నది ఈ రోజు వీడియోలో మీరు చూస్తారు. ప్రెసెంట్ టైం టెన్ అలా అవుతుంది. నేను లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు ఫస్ట్ అయితే గ్యాస్ వచ్చింది. సో గ్యాస్ని రీప్లేస్ చేయడం డ్యూటీ అంతా అమ్మ డాడీ చూసుకుంటున్నారు. అండ్ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సండే అంటేనే నాన్ వెజ్ స్పెషల్స్, that అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఏ కర్రీ అయినా అంత టేస్టీగా ఉండదు. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వీక్కి సరిపడా సండే రోజే నేను ప్రిపేర్ చేసి పెడతాను. ప్యారలల్గా నేను ఈ పని చేస్తూ ఉంటే డాడీ ఇంకొక పని చేస్తున్నారు. అది ఏంటి అన్నది నేను నెక్స్ట్ క్లిప్పింగ్స్లో చెప్తాను. డాడీ ఒక పనిలో బిజీగా ఉన్నారు, నేను లంచ్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను. అండ్ అమ్మ అయితే ఏదో ఒకటి నాకు అందిస్తూ అలా ఉంది కదా. ఇంకా నా కొడుక్కి దొరికిందే సందని చెప్పేసి సెల్ చూస్తూ కూర్చున్నాడు. అలా కాదని ఇంకా లాస్ట్ టైం చెప్పాను కదా, ఎండ వచ్చినప్పుడు ఇలా బాల్కనీలోని వాడిని కూర్చోబెట్టి బొమ్మలతో ఆడుకోమని చెప్తున్నాను అని. సో అలానే బయటికి వెళ్ళి ఆడుకోరా అంటే, మమ్మీ ఇక్కడ చెత్తుంది మమ్మీ నేను కూర్చోను అన్నాడు. అక్కడ వంట పని ఆపి మరీ కోపం మీద వచ్చి ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. నాకు ఇలా తిక్క రీజన్స్ చెప్తే అస్సలు నచ్చదు. పక్కనే చీపురుంది, వాడు తుడిచి కూర్చొని ఆడుకోవచ్చు కదా, కాదు మా ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళి క్లీన్ చేయాలంట. నాకు ఇంకా తిక్క లేచింది. అలా కాదు నాన్న, ఇలా క్లీన్ చేస్తాను ఇప్పుడు చూడు, నెక్స్ట్ టైం ఏమైనా చెత్త ఉంటే నువ్వే క్లీన్ చేసుకొని మంచిగా అక్కడ కూర్చొని ఆడుకో అని చెప్పాను. సరే మమ్మీ అంటున్నాడు. అదే ఆ ప్లేస్ లో మా అమ్మో డాడీయో ఉంటే అంత ఇది ఉండదు అనమాట, మీరే తుడవండి అని చెప్పేస్తాడు. అండ్ ఇంతకీ ఈ రోజు మా లంచ్ స్పెషల్స్ ఏంటో మీకు చెప్పలేదు కదా. ఈ మధ్య ఎక్కువ చికెనే తింటున్నాము. పోనీ మా ఇంట్లో చికెన్తో ఏమైనా స్పెషల్ రెసిపీస్ చేస్తే ఒప్పుకుంటారా అంటే అస్సలు కాదు. అయితే చికెన్ బిర్యానీ, లేదు అంటే చికెన్ గ్రేవీ కర్రీ, ఈ రెండుకు మించి ఇంకేం చేయనివ్వరు. ఈ రెండింటికి మా పేరెంట్స్ బాగా అలవాటు పడిపోయారనమాట. సో ఎప్పుడైనా గో టు కాంబినేషన్ అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసేమని చెప్తారు చికెన్తో. అందుకనే ఇంకా చికెన్ తిని తిని బోర్ కొట్టి ఫిష్ తీసుకొని రమ్మని చెప్పాను. సో ఈ సండే మా లంచ్ స్పెషల్ చేపల పులుసు. ఎంత బాగా కుదిరిందంటే మా డాడీకి చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం చేపలు తీసుకొచ్చినా ఇదే ప్రాసెస్ లో చేయమని చెప్పారు. ఈ చేపల పులుసులో నేను ఈ రోజు కొబ్బరి నూనె యూజ్ చేశాను. That might be another reason why ఇది అంత టేస్టీగా కుదరడానికి. ఈ మధ్య కొంచెం ఆయిల్స్ చేంజ్ చేస్తున్నాను ఫ్రీక్వెంట్ గా. సో కోకోనట్ ఆయిల్ తోనే చేద్దాము, ఎలా వస్తుందో చూద్దాం అనుకున్నాం, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా రెసిపీ విషయానికి వస్తే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులోని కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, షాజీరా ఈ రెండు యాడ్ చేయాలి. అవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న పీసెస్ గా కట్ చేశాను. ఆనియన్ పీసెస్ వేసి అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ లోని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఆనియన్ పేస్ట్ యాడ్ చేయొచ్చా అని. బట్ ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తే టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం రాళ్ళుప్పు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి, సో that onions తొందరగా వేగుతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టాను వాటర్లోని. ఈ చింతపండు గుజ్జు చిక్కగా తీసుకోండి, అంటే మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసేసి కొంచెం పల్చగా అలా చేయొద్దు. ఎంత వీలైతే అంత చిక్కగా చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇలా చింతపండు రసం తీసే లోపు ఇక్కడ ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోని టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లో పచ్చివాసన పోయిన తర్వాత టూ మీడియం సైజ్ టొమాటోస్ ని చిన్న పీసెస్ గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ బాగా మ్యాషీగా అయినంత వరకు మగ్గించాలి మూత పెట్టి. ఆ టొమాటోస్ మగ్గే లోపు ఇక్కడైతే చింతపండు రసం తీసుకుంటున్నా. చూస్తున్నారు కదా, వీలైనంత థిక్గానే చింతపండు రసం తీసుకోండి. ఇలా ఈ ప్రాసెస్ లో చేస్తే గనక పులుసు మరీ వాటరీగా ఉండదు, దగ్గరికి చిక్కగా ఉంటది. మెయిన్ గా ముక్కకి మొత్తం పులుసు పట్టి టేస్ట్ బాగుంటది. ఫస్ట్ టైం ఇంత చిక్కగా నేను పులుసు పెట్టడము, ఎప్పుడు వాటరీగా పెడుతూ ఉంటాను కదా, కానీ ఈ రోజు ఎందుకనో నాకు చాలా ఇంట్రెస్ట్ తోని ఎప్పటి నుంచో చేపల పులుసు చేసుకొని తినాలి అనిపించింది కదా, ఇంకా ఈ రోజు నా క్రేవింగ్స్ ని సాటిస్ఫై చేసుకునే టైం వచ్చేసింది. టొమాటోస్ మగ్గే లోపు మన చెట్లోని కరివేపాకు కూడా కట్ చేసి తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ టొమాటోస్ మగ్గాయి. ఇప్పుడు ఇందులోని చింతపండు రసం యాడ్ చేసేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను మరీ థిక్గా చింతపండు రసం చేసుకోమన్నాను కదా అని ఎక్కువ పులుపు వేసేయొద్దు. లిమిటెడ్ గా మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి చెక్ చేసుకొని ఎప్పుడు చేసేదానికన్నా చింతపండు రసం కొంచెం థిక్గా చేసుకోండి అంతే. మరీ పుల్లగా ఉంది అనుకుంటే వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే చేపలకి సరిపడా చింతపండు రసం ఒకేసారి యాడ్ చేశాను, మళ్ళీ ఇందులోని వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా చింతపండు రసం మరుగుతున్నప్పుడు ఇందులోని కరివేపాకు, కొత్తిమీరతో పాటు ఒక one or two tablespoons వరకు ధనియా జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. ధనియా జీరా పౌడర్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత స్లోగా ఒకటి తర్వాత ఒకటి చేప ముక్కలన్నీ వేసేయండి. ఒకదాని మీద ఒకటి వేయొద్దు, అలా చేస్తే ఎక్కువ చిదిగిపోతాయి. ఈవెన్ గా బాండీకి మొత్తం సరిపోయేటట్టు స్ప్రెడ్ చేసుకోండి చేప ముక్కలనైనా. అండ్ నెక్స్ట్ ఎక్కువ గరిటి పెట్టి తిప్పొద్దు, గరిటి పెట్టి తిప్పినా ముక్కలు విరిగిపోతాయి. ఇవన్నీ పక్కన పెడితే చేప ముక్కలు ఫస్ట్ తీసుకొచ్చేటప్పుడు కొంచెం లూజ్ లూజ్ గా అలా ఉంటాయి కదా, అలా ఉండకుండా ఫ్రెష్ గా ఉండాలి అంటే మాత్రం కొంచెం వెనిగర్ కానీ లేకపోతే కొంచెం నిమ్మరసం కానీ వేసి వాష్ చేసినట్టయితే చేపలు మళ్ళీ ఫ్రెష్ గా ఉంటాయి. ఈ టిప్ నాకు మా పిన్ని చెప్పింది, మంచిగా హెల్ప్ అయింది. నేను ఈరోజు అలానే చేశాను, అందుకనే మీకు ఈ వ్లాగ్ లోని ఇంక్లూడ్ చేస్తున్నాను. మీరు నాన్ వెజ్ రెసిపీస్ అన్ని కూడా ఈ బ్లాక్ కలర్ పాట్ లోనే చూస్తారు, ఎందుకంటే ఇంట్లో ఉన్న కళాయిలన్నీ కూడా నేను మా వాచ్మ్యాన్ కి ఇచ్చేసాను అండ్ కొన్ని అయితే మా హౌస్ హెల్పర్ కి ఇచ్చేసాను. ఇంట్లో ఏ కళాయిలు ఉంచలేదు. ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ ప్యాన్స్ అవన్నీ ఇచ్చేసి వాటిని రీప్లేస్ చేస్తూ ప్రెస్టేజ్ లోని ఒక త్రీ కడాయిస్ తీసుకున్నాను. ఒకటి ఈ బ్లాక్ కలర్ పాట్ లాంటిది ఉంది కదా, ఇదొకటి. ఇందులో ఓన్లీ నాన్ వెజ్ కుక్ చేస్తాను అండ్ రిమైనింగ్ రెండు వెజల్స్ లో కూడా వెజ్ కుక్ చేస్తాను. వీటితో పాటు ఐరన్ బాండీలు మాత్రమే ఉంచాను, అంతకు మించి ఎక్కువ హడావిడిగా కిచెన్ లో ఏమీ ఉంచలేదు. ఈ ఇయర్ కిచెన్ లో చాలా వరకు అన్ని రీప్లేస్ చేసాము. దాదాపుగా ఒక thirty to thirty five thousand అయింది మొత్తం అన్ని కలిపి.
ఒక టూ ఇయర్స్ వరకు ఇవన్నీ జాగ్రత్తగా వాడుకొని ఆ తర్వాత కావాలనుకుంటే ఒక టూ ఇయర్స్ తర్వాత ఏమైనా కొత్తగా తీసుకుందాం అనుకుంటున్నా. అందుకనే ఇంకా ఈ సంవత్సరం మట్టి కుండలు కూడా తీసుకోవట్లేదు. ప్రతిసారి డ్వాక్రా బజార్కి వెళ్ళి తీసుకుంటాను కదా సంక్రాంతి టైంలోని, కానీ ఈసారి డ్వాక్రా బజార్కి వెళ్ళినా మడ్ పాట్స్ తీసుకునే ఉద్దేశం అయితే లేదు. ఓకే, ఇందాక చేపల పులుసు చూసారు కదా, అది దగ్గరగా ఉడుకుతూ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈ లోపు డాడీ ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారనమాట. ఓకే, ఈ ఎక్స్పెరిమెంట్ దేనికోసము అంటే హెయిర్ డై కోసం. తెల్లగా ఉన్న జుట్టు ఐదు నిమిషాల్లోనే నల్లగా మారిపోతుంది అంటే మా నాన్న ఆ టైటిల్ కి అట్రాక్ట్ అయ్యి ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్లోని ఈ వీడియో చూశారు. ఛానల్ నేమ్ నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, కానీ ఆవిడ ఒక పెద్ద యూట్యూబరే, మంచి ఫాలోయింగ్ కూడా ఉన్నారు ఆవిడకి. కాకపోతే ఎక్కువ hair care, skin care videos చేస్తూ ఉంటారు. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోనే వైట్ గా ఉన్న జుట్టు బ్లాక్ గా అయిపోతుంది ఎలా అనుకుంటున్నారా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ఐరన్ బాండి, కొన్ని బాదం పప్పులు, మునగాకు, కరివేపాకు, ఆవదం నూనె కానీ లేకపోతే ఆవాల నూనె కానీ, ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతాయి. ఇంట్లో ఆల్రెడీ ఐరన్ బాండీ ఉంది, బాదం పప్పులు ఉన్నాయి, మన గార్డెన్ లో ఉన్న కరివేపాకు చెట్టుకి కరివేపాకు ఉండింది. ఇంకా మన దగ్గర లేని ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మునగాకు ఒకటి, తర్వాత ఆవాల నూనె. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ లేవు కదా. అది ఏం చేశారంటే సండే పొద్దున్నే మార్కెట్ కి వెళ్ళి మునగాకుతో పాటు వస్తూ వస్తూ ఆవాల నూనె కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు actual process start. First stove on చేసి ఐరన్ బాండీ పెట్టి అందులోని బాదం పప్పులు బాగా ఫ్రై చేయాలి. అవి కొంచెం అలా బ్రౌన్ కలర్ లో వచ్చిన తర్వాత ఒక కప్పు మునగాకు, ఆ తర్వాత ఒక కప్పు కరివేపాకు, ఈ రెండు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఎంతవరకు ఫ్రై అవనివ్వాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా బాగా నల్లగా బొగ్గులాగా అయిపోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కళాయి మాడిపోతున్నా పర్వాలేదు, అక్కడ అవి నల్లగా అవ్వడం ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా మంచిగా నల్లగా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడి ఐరన్ బాండీ తీసుకొచ్చి ఈ మ్యాట్ మీద పెట్టాము. పాపం ఆ మ్యాట్ కొంచెం మాడింది కింద, అయినా పర్వాలేదు, మీరు మాత్రం ఎక్కడ మిస్ చేయొద్దు, చెప్పిన ప్రాసెస్ ని ఎగ్జాక్ట్ గా వింటూ ఉండండి. ఇంకా కొంచెం అలా చల్లగా అయిన తర్వాత అలా బొగ్గులా ఫ్రై అయిన వాటిల్లో నుంచి బాదం పప్పులు సెపరేట్ చేసుకొని అవి ఇలా నా కొడుకు దంచుతున్నారు కదా, అలా దంచాలి. బాదం పప్పుల్ని ముందే కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోండి, ఎందుకంటే మళ్ళీ మిక్సీ వేసేటప్పుడు అవి నలగవని చెప్పి. సో అలా కచ్చాబచ్చాగా దంచిన బాదం పప్పుల్ని మళ్ళీ మునగాకు, కరివేపాకు నల్లగా మాడింది ఉంది కదా, అందులోనే వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ని కలిపి మిక్సీ పట్టాలన్నమాట. ఇప్పుడు తొందరగా వెళ్ళి ఇది మిక్సీ పట్టేద్దాము, లేకపోతే మళ్ళీ ఎక్కడ గాలికి ఎగిరిపోతుందేమో అని భయం వేస్తుంది నాకు. డాడీ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక మిక్సీ జార్కి మూత పెట్టకుండానే మిక్సీ ఆన్ చేశారు, కాబట్టి అది స్పిల్ అయిపోయింది. అయ్యయ్యో వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నారా? కొంచెం వేస్ట్ అయింది, కానీ వీలైనంత వరకు మొత్తం ఎత్తేసి మళ్ళీ ఆ మిక్సీ జార్లోనే వేసేసాము. ఇగో మిక్సీ జార్లో వేసినప్పుడు అది ఫైన్ పౌడర్ అవ్వాలి, మరీ బరక బరకగా ఇలా ఉంచేసుకోకండి, మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. సో ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఇప్పుడే నల్లగా అయిపోతుంది నా చెయ్యి కూడా. ఇలా బొగ్గులా పౌడర్ చేసుకున్న దాంట్లో నుంచి కొంచెం తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసి, అంటే మీ జుట్టుకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే ఒక గిన్నెలో వేసుకొని అందులోనే నువ్వుల నూనె, ఆవద నూనె ఏదో ఉంది కదా, ఆ నూనె వేసి మొత్తానికి ఒక పేస్ట్ లా తయారు చేసుకొని బుర్రకి రాసుకోవాలి.
ఇలా తల మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకోండి. ఇంపార్టెంట్ పనులు అంటేనే చేసుకోండి, లేకపోతే రెస్ట్ తీసుకోండి. ఎందుకంటే ఇది న్యాచురల్ డిఐవై కదా. సో మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ లో నుంచి ఆ బ్లాక్నెస్ వచ్చి మీ జుట్టుకు పట్టాలంటే ఒక గంట సేపు మినిమం అనమాట. వన్ అవర్ అయిపోయిన తర్వాత నార్మల్గా మీరు షాంపూతోనే వాష్ చేసేసుకోండి. మీరు తలకి రాసిన ఆ నల్ల బొగ్గు ఏదైతే ఉంటుందో అది మొత్తం పోతుంది. ఈవెన్ తెల్ల జుట్టు కూడా అలానే ఉంటది అనమాట. సో ఎక్కడా కూడా మీకు నల్ల జుట్టు అనేది కనిపించదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి అంటే యూట్యూబ్లో కనిపించినవన్నీ కూడా ఏవి ట్రై చేయకూడదు. డాడీ ఏదైతే యూట్యూబ్ వీడియో చూసారో అందులో క్లియర్గా ఆవిడ మిస్ప్లేస్ చేయడం కనిపించింది. కానీ డాడీ మరి ఎలా నమ్మేశారో నాకు తెలియలేదు, కానీ పాపం నమ్మేశారు. ఆయన చేసిందంతా వృధా అయిపోయింది. యూట్యూబ్ అనే ఈ మంచి ప్లాట్ఫామ్ మనం ప్రాపర్గా యూజ్ చేసుకుంటే చాలా మంచి లైఫ్ ఉంటుంది ఇందులోనే. ఇలాంటి మంచి లైఫ్ ఉన్న ఈ ప్లాట్ఫామ్ ని చాలా మంది మిస్యూజ్ కూడా చేస్తున్నారు. వర్స్ట్ పార్ట్ ఏంటో చెప్పనా, అలా మిస్యూజ్ చేసే వాళ్ళకే మంచి సబ్స్క్రైబర్స్ కౌంట్ ఉంటుంది, మంచిగా వ్యూస్ కౌంట్ కూడా ఉంటుంది. అమ్మ వాళ్ళు అలా మిస్యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి శాలరీ బాగానే వస్తుంది, తప్పేముంది అని అనుకొని మీరు అలా మిస్యూజ్ చేయొద్దు. మీ ఛానల్ కి స్ట్రైక్ పడే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు కంప్లీట్ ఛానల్ క్లోజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఛానల్ విషయంలో ఒక మూడు స్ట్రైక్స్ వచ్చాయా ఛానల్ ఎగిరిపోతుంది, ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ అయినా సరే. ఎప్పుడైనా హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ ట్రై చేసే ముందు ప్యాచ్ టెస్ట్ చేయండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయండి, దాని రిజల్ట్ చూసి అప్పుడు మీరు హెయిర్ మీద కానీ స్కిన్ మీద కానీ అప్లై చేసుకోండి. అంతేకాని ఊరికే హెయిర్ ని స్కిన్ ని స్పాయిల్ చేసుకోవద్దు. ఈ లోపు చేపల పులుసు చూసారా ఎంత బాగా మరిగిందో, ఆయిల్ కూడా పైకి తేలి ముక్క సూపర్ గా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత గరం మసాలా పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, చేపల పులుసు అన్నానే కానీ ఎక్కువ పులుసు లేదు చూసారా. అది చల్లగా అయ్యే కొద్దీ చేప ముక్కకి మసాలా అంతా పట్టి పులుసు కూడా ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతుంది అనమాట. ఈ చేపల పులుసు వండిన వెంటనే తినేయొచ్చు. లేదు అనుకుంటే పొద్దున్నే చేపల పులుసు పెట్టేసి మధ్యాహ్నం ఇంకేదో ఒక రెసిపీ ప్రిపేర్ చేసుకోండి. నైట్ కి ఈ చేపల పులుసు కనుక వేసుకొని తింటే మంచిగా ముక్కకి ఆ మసాలా అంతా పట్టి టేస్ట్ సూపర్ ఉంటది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, కానీ అన్నం ఇంకా ఉడుకుతుంది అనమాట. ఇంక ఈ లోపు టైం ఉంది కదా అని చెప్పేసి నేను బుజ్జిబాబుకి హెయిర్ కి ఆయిల్ రాస్తున్నాను. అసలు వీడు జుట్టు మీద చెయ్యి వేయనివ్వడండి బాబు. నేను కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటాను కాబట్టి ఆ మాత్రమైనా హెయిర్ కి ఆయిల్ అప్లై చేయించుకుంటున్నాను. నేనేంటంటే వారానికి ఒక్కసారి ఆయిల్ రాసినా అది మంచిగా మసాజ్ చేసి రాసామనుకోండి, అక్కడ కొంచెం రిలీఫ్ గా అనిపిస్తుంది కదా అని మసాజ్ చేస్తాను. కానీ వీడు అలా చేయనివ్వడు. హెయిర్ కి ఆయిల్ పెడుతున్నాను అంటే ఆ రోజు కంపల్సరీ వాడి మీద నేను సీరియస్ అయ్యి ఉంటాను. అలా సీరియస్ అయితేనే వాడు అలా కాసేపు కూర్చొని హెయిర్ కి ఆయిల్ రాయించుకుంటాడు. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఫుల్ అటాక్ అన్నమాట అందరం చేపల పులుసు మీద. ఆ పులుసు ఎంత బాగుందంటే వీడియో షూట్ చేయడం కూడా మర్చిపోయాను, మంచిగా తినుకుంటూ కూర్చున్నాం అనమాట. సండే ఈవినింగ్ బుజ్జిబాబు ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక కేక్ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంతకీ ఏం కేక్ చేశాను, ఆ కేక్ ఎలా వచ్చింది అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. సో ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. అండ్ రేపటి నుంచి మోస్ట్లీ ఎక్కువ వీడియోస్లోని కేక్ రెసిపీసే ఉంటాయి, ఎందుకంటే I just wanted to explore in baking. ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే కేక్ రెసిపీసే మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. So stay tune to our channel. And yes guys, చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ రేపు ఒక మంచి కేక్ రెసిపీతో మీ ముందుంటాను. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care. Bye.